హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత వీడియో అనేది కెమెరా ఆన్ చేసి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాల పైన వచ్చేలా నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజు వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో కానీ స్క్రీన్ పైన కానీ నా పేరు Venky Manuboti అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియోస్ చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం మనకి ఒంగోలు బ్రీడ్ బ్రదర్. ఒంగోలు బ్రీడ్ పొట్టేలు అనేది మొత్తం టోటల్ మనకి 75 పొట్టేలు బ్రదర్. మొత్తం 75 పొట్టేలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ 75 పొట్టేళ్ళు లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే నేను లైవ్లోకి వెళ్ళి తెలియదు బ్రదర్, అన్న వాళ్ళే వీడియో తీసి పంపించారు నన్ను. లైవ్లోకి అంతకుముందు ఫస్ట్ ఒకసారి వీడియో తీశాను, తర్వాత వచ్చారు కానీ బేరాలు అనేది సెట్ కాలేదు. కొంతమంది 50 అడిగారు, కొంతమంది వచ్చేసి 30 ఇస్తారని అడిగారు, చాలామంది వచ్చారు. కానీ ఇక్కడ రేట్ అనేది సెట్ కాలేదు. ఎందుకంటే కట్ట మొత్తం అయితే రీజనబుల్ రేట్, ఒక రూపాయి అటో ఇటు అనేది బేరం మీద అనేది తగ్గొచ్చు. అలా కాకుండా సెలెక్ట్ పరంగా అన్నప్పుడు ఇక్కడ రేట్లు అనేది సెట్ కావడం. వచ్చిన వాళ్ళు అడిగే రేటుకి ఇక్కడ అతను సెలెక్ట్ పరంగా మీద చెప్పే రేటుకి అనేది సెట్ కావడం లేదు. అందుకని అన్న వాళ్ళు ఉండేది. లేకపోతే ఇది మనకి నిన్న వారంలోనే సేల్ అవ్వాలి. ఇవి ఇది సెలెక్ట్ పరంగా అనేది ఒక 5-6 మంది వచ్చారు మనకి నంద్యాల నుంచి కానీ చిత్తూరు దగ్గర నుంచి కొంతమంది వచ్చేసి మన లోకల్గా కొంతమంది వచ్చారు. కానీ ఇవి మనకి 50-40 పొట్టేళ్ళు అనేది రేట్ అనేది సెట్ కాల. అక్కడ మనకి 18,000 చెప్పారు, మన వాళ్ళు 16, 17 వరకు ఆగి బేరాలు అనేది ఆగాయి. అందువల్ల రేట్లు అనేది సెట్ కాక ఈ పొట్టేళ్ళు అనేది ఆగున్నాయి. మనకి మొత్తం కట్ట కట్ట లాట్ తీసుకుంటే మనకి జత ప్రైజ్ అనేది మనకి 17,500గా చెప్పారు బ్రదర్. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అయితే కాదు, ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఏదైనా కట్ట మీద తీసుకున్నామంటే ఇక్కడ మనకి చిన్న పెద్ద అనేది పెద్దగా లేవు బ్రదర్. చిన్న పెద్ద అనేది పెద్దగా లేదు. ఎందుకంటే లైవ్ లేకెళ్ళి అంతకుముందు నేను తీశాను, తర్వాత అన్నయ్య మళ్ళీ ఇంకోసారి ఈ వీడియో పెట్టాను. లాట్ లాట్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయమండి. ఇలా 50, 40 అంటే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఎందుకంటే నేను చెప్పే రేటుకి వాళ్ళు అడిగే రేటుకి మళ్ళీ నాకు వాటిలో తీసేసారంటే మళ్ళీ నాకు అవి అమ్మాలంటే కొద్దిగా ఇబ్బందిగా ఉంది అని అన్న వాళ్ళు చెప్పున్నారు. కాబట్టి ఇక్కడ మొత్తం లాట్ లాట్ కావాలన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి బ్రదర్. ఎందుకంటే 20, 30 అంటే ఇవ్వరు ఇక్కడ. కట్ట కట్ట 75 పొట్టేలు తీసుకునే వాళ్ళు కావాలంటే కాల్ చేయండి. లేదు 50 పొట్టేళ్ళు కావాలంటే ఫైనల్ రేట్ అనేది మన అన్న వాళ్ళు 17,000 బ్రదర్. ఫైనల్ రేట్ అయితే 17,000. ఇక్కడ లాట్ మొత్తం తీసుకుంటే మనకి 16,500 అంటారు బ్రదర్. 16,500 అంటే ఫైనల్గా మనకి 16,000కి అనేది లాట్ లాట్ మొత్తం మనకి 16,000కి వచ్చేస్తాయి. ఇంకా సెలెక్ట్ పరంగా అన్నప్పుడు 17,000కి తక్కువ ఇవ్వనన్నా, అది కూడా మీరు వీడియోలో చెప్పేయండి. అలా కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయమను, అలాంటి వాళ్ళు ఉంటేనే రమ్మని చెప్పు. పిల్లలు చూసుకున్నాకే వాళ్ళకి నచ్చిన తర్వాత బేరాలు చేస్తే, బేరాలు అయితే ఇంక లేదు, ఫైనల్ రేట్ అయితే ఫిక్స్డ్ రేట్ బ్రదర్. ఇక్కడ మీకు కట్ట మీద అయితే 17,500 చెప్పారు, ఫైనల్ రేటు 16.5 అంటున్నారు. అలా కాకుండా సెలెక్ట్ పరంగా ఒక 50 కానీ 60 కానీ తీసుకున్నారంటే 17,000కు తక్కువ అయితే ఇవ్వలేను అనేసి మా నాన్న చెప్తున్నాడు. కాబట్టి ఎవరైనా సరే సెలెక్ట్ పరంగా కావాలన్నా రండి, లేదు కట్ట మీద తీసుకుంటామంటే మనకి 16.5 అంటే ఇంకా ఒక 100 200 అనేది నేను ఏదైనా మాట్లాడగలను. ఎందుకంటే లైవ్లోకి వచ్చామంటే ఒక లెక్క ఉంటుంది, ఫోన్లో బేరం అడగడం, ఫోన్లో ఫైనల్గా యాడ్కి ఇస్తా ఇట్లా అంటే బేరాలు తెగవు. ఏదైనా సరే లైవ్లోకి రండి, పిల్లలు చూసుకోండి. ఈ పొట్టేలు గురించే కదా, ఏవైనా సరే మన ఛానల్లో వీడియోస్ పెట్టినప్పుడు మేకలు కానీ గొర్రెలు కానీ ఏవైనా సరే వీడియోలో చూసేదానికి లైవ్లో వచ్చి చూసేదానికి చాలా డిఫరెంట్ అయితే ఖచ్చితంగా ఉంటుంది. అది నేను చెప్పేదానికంటే మీకు వీడియోలో చూసిన తర్వాత ఇక్కడ లైవ్లోకి వచ్చి చూసిన తర్వాత డిఫరెంట్ మీకే అర్థమవుతుంది. వీడియోలో బాగా కనిపిస్తాయి పిల్లలు, లైవ్లోకి వచ్చి అంటే ఆ పిల్లలైనా కాదనేది అంటే ఆ పిల్లలైనా కాదనే డౌట్ అనేది వస్తుంది. ఎందుకంటే వీడియోకి లైవ్లోకి చాలా డిఫరెంట్ తేడా అయితే ఉంటుంది. నేను ప్రతి వీడియోలో కూడా మీకు చెప్పేది అది. ఏదైనా సరే లైవ్లోకి రానన్నా, గొర్రెలు కావాలన్నా సరే పొట్టేలు కావాలన్నా ఏవైనా సరే లైవ్లోకి వచ్చి చూసి మీకు నచ్చిన తర్వాతనే చూసుకోండి, ఓకేనా. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేది ఉన్నాయి. ఈ కట్టే కాకుండా మనకి 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు నెల్లూరు జుడిపి బ్రీడ్ కూడా మనకి 100 పొట్టేళ్ళు అనేది ఒక బ్యాచ్ ఉన్నాయి. అది కూడా వీడియో తీస్తున్నా, అది కూడా ఈ వీడియో తర్వాత అప్లోడ్ చేస్తాను. ఆ 100 పొట్టేలు కావాలంటే ఒక మంచి రీజనబుల్ రేట్కి తక్కువ ధరలు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయొచ్చు. ఆ వీడియో కూడా అప్లోడ్ చేస్తాను. అవి కొంచెం రీజనబుల్ రేట్లో ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు ఫామ్లో వాళ్ళకి కానీ ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.